స్వాతంత్రోద్యమంలో రెండు పర్యాయాలు బ్రిటిష్ చెరసాలలో ఉండి ప్రపంచంలోనే సీనియర్ పార్లమెంటేరియన్ గా రికార్డు నెలకొల్పి దేశ ఉప ప్రధానిగా అసాధారణ సేవలందించిన స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ భారతరత్న పురస్కారానికి మరణానంతరమైన అర్హుడు కాదా అని సినీ దర్శకుడు దిలీప్ రాజా ప్రశ్నించారు. బాబు జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతిని పురస్కరించుకుని ఆయనకు ఘన నివాళులర్పించారు.
దేశంలో 1954 నుండి 2024 వరకు భారతరత్నకు ఎంపికైన జాబితాలో జగజ్జీవన్ రామ్ లేకపోవటం శోచనీయమని దర్శకుడు దిలీప్ రాజా అన్నారు. జగజ్జీవన్ రామ్ 38వ వర్ధంతి సందర్భంగా శనివారం స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన నివాళులర్పించారు. దిలీప్ రాజా చిత్రీకరిస్తున్న బాబూజీ సినిమాలో జగజ్జీవన్ రామ్గా నటిస్తున్న నటుడు మిలిటరీ ప్రసాద్ మాట్లాడుతూ జగజ్జీవన్ రామ్ లాంటి లెజెండరీ నాయకుని పాత్ర పోషించే అవకాశం రావడం ఎంతో అదృష్టమన్నారు. మిలిటరీ ప్రసాద్, అరుగొలను జాస్మిన్, న్యూటన్, పినపాటి రవి, కొండముది రమేష్, ఇందుపల్లి రాజారావు, గుంటూరు కృష్ణ, మేకల సురేష్, కొండముది బోసుబాబు, పూర్ణకంటి రత్నాకర్, మురళీధర్ ప్రభృతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 38 సంవత్సరాలైనా జగజ్జీవన్ రామ్ గారు మరణించి ఈ భారతదేశ ప్రభుత్వానికి భారతరత్న ఇవ్వాలనే ఆలోచన రాకపోవటం దురదృష్టకరం. 1954లో ఈ భారతరత్నాన్ని అత్యున్నత పురస్కారం ఇవ్వటం మొదలుపెట్టి 2024 వరకు చాలామందికి ఇచ్చారు. వాళ్ళల్లో వీళ్ళకి ఎందుకు ఇచ్చారని మేము ప్రశ్నించట్లేదు, కానీ జగజ్జీవన్ రామ్ గారికి ఎందుకు ఇవ్వలేదని చెప్పి మాత్రం ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన పార్లమెంట్లో ఉన్నంతకాలం ఎవరూ లేరు. ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సరాసరి పాకిస్తాన్ యుద్ధం జరిగేటప్పుడు యుద్ధభూమిలోకి వెళ్ళారు. ఆయన చేసిన అన్ని మంత్రిత్వ శాఖలు ఎవరూ చేయలేదు. అన్నిటికీ అర్హత, యోగ్యత, ప్రామాణికాలు అన్నీ ఉండి కూడా మరి ఆ రోజున ప్రధానమంత్రిని కాకుండాను చేశారు. మరి ఈ రోజున కనీసం మరణానంతరం భారతరత్న కూడా ఇవ్వకపోవడం దురదృష్టకరం. భారతరత్నకిను రాజకీయాలకి లింకు ఉండకూడదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఈ దేశం కోసం మహత్తరంగా సేవలు అందించిన భగత్ సింగ్కి భారతరత్న ఇస్తే తప్పేంటి? సీతారామరాజుకి భారతరత్న ఇస్తే తప్పేంటి? ఇలాంటి వాళ్ళకి మాత్రం ఇవ్వరు. పార్టీ జెండాలు కప్పుకున్న వాళ్ళకి మాత్రం భారతరత్న ఇవ్వడం దురదృష్టకరం.